కంపెనీలు మారడం కాదు, ఉన్న దాంట్లో ఉండు, చేసే చేయి. ఇంతకంటే గ్రేట్ ప్రొడక్ట్ ఉందా? ఇంతకంటే గ్రేట్ ప్రొడక్ట్ ఉందా? ఇంతకంటే గ్రేట్ స్పిరులినా ఉందా? ఇంతకంటే మూడు వందల ప్రొడక్ట్స్ ఉన్నాయా? ఇంతకంటే గ్రేట్ పదివేల కార్లు రోడ్డు మీద తిరుగుతున్నాయా? ఇంతకంటే మూడు వందల నాలుగు వందల కార్లు వరల్డ్ క్లాస్ కార్లు తిరుగుతున్నాయా? ఇంతకంటే యాభై దేశాల్లో ముందడుగు వేయాలనేటువంటి ఆలోచన ఏ ఏ కంపెనీకైనా ఉందా? ఉన్నది ఇక్కడ ఉంది, ఉన్నది ఇక్కడ ఉంది. వచ్చావు నువ్వు నీ అప్లైన్ నమ్ముకొని, మీ అప్లైన్ దేవుడు, నా అప్లైన్ వస్తున్నాడు దారిలో, డాక్టర్ దొరబాబు వింటున్నారా? ఎస్. సో నీ అప్లైన్ దేవుడిగా పరిగణించుకో, ఉన్నది సాధించు. నువ్వేమో తక్కువ కాదు, నువ్వే తోపు, త్వరగా సాధించు. లేకపోతే ఏ గోలు లేకపోతే త్వరగా మహేష్ బాబు వేస్ట్ కదా. కాబట్టి ఈ రోజు మంచి అవకాశం దొరికింది మీకు. వెళ్ళేటప్పుడు వేడిగా అంటే ఎవరిని కొట్టకండి, డాక్టర్ లాగా మాత్రం పెట్టుకోకండి. You are the advice of health advisors, right? చదువుతో నిమిత్తం లేదు, లెగ్స్ తీసుకోవచ్చు, కారులో ఎంజాయ్ చేయొచ్చు. కారు వరకు వెళ్ళిన తర్వాత you are the great. Car వరకు వెళితే నువ్వు సెపరేట్ అయిపోతావు నీ ఊర్లో. ఆ కారు వరకు వెళ్ళే వరకు నీ అప్లైన్ ఫాలో, నీ అప్లైన్ ఏం చేస్తున్నాడో చెయ్యి. బయట వాళ్ళు చాలా చెప్తుంటారు, తొంభై తొమ్మిది పర్సెంట్ నీ కోసం ఎదురు చూస్తున్నారు బయట, లాగేద్దాం, పీకేద్దాం, నూకేద్దాం, ఏదో ఒకటి చేసేద్దాం, వాటిని అంత ఎదగనివ్వకూడదని చెప్పేసి తొంభై తొమ్మిది పర్సెంట్ ఎదురు చూస్తున్నారు. నువ్వు వన్ పర్సెంట్ లో ఉన్నావు, రైట్? నువ్వు వంద పర్సెంట్ లో ఉన్నావు, నీ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ మాటలు విన్నావో అంతే. మహేష్ బాబు డైలాగ్ వింటున్నావా? Are you ready or not? Are you ready? Thank you very much. And network is the powerful in the universal అని America, Japan, Russia and China and India. నేను చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా, రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతదేశం ప్రపంచ దేశాల్ని తొక్కుకుంటూ పైకి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. గట్టిగా కొట్టండి. రెండు వేల ఇరవై ఐదు నాటికి నేను చెప్తున్నాను, రామకోట ఎక్కడుంటే అక్కడికి వచ్చేసేయండి మీరు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికల్లా నా భారతదేశం, నా భారతదేశం, ఎందుకంటే నా దేశం నాకు చాలా ఇష్టం, భారతదేశం నా మాతృభూమి, నా భారతీయులందరూ సహోదరులు, గాడిద గుడ్డు అని చెప్పేసాం మనం. దానికి మాత్రం ఎప్పుడు కూడా రూపాయి ఇవ్వాల, అవునా కదా? ఈ రోజు నువ్వు ఈ రోజు నువ్వు ఈ రోజు నువ్వు ఆరు వేలు ఇస్తున్నాడు నా శిష్యుడు అంటే నువ్వు ఇవ్వలేవా? భారతదేశానికి ఇవ్వలేవా? ఇచ్చి అప్పుడు ఆ ప్రతిజ్ఞ చెప్తే you are the eligible for pledge. అర్థమవుతుందా? ఇవ్వకుండా, వెయిట్ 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 నో చెప్పండి, ఇవ్వకుండా మాత్రం సొల్లు ప్రతిజ్ఞలు మాత్రం చేయొద్దు. విన్నారా? ఇప్పుడు అమెరికా వాళ్ళందరూ కూడా భారత వాళ్ళ దేశాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తున్నారు. ఈ రోజున మనం తీసుకెళ్లాలంటే ఇలాంటి వాడిని ఇలాంటి వాడిని ఒక యాభై కోట్ల మందిని తయారు చేయాలనేటువంటి ఆలోచన బాలి గారికి ఉంది. కొట్టండి ఇప్పుడు అర్థమవుతుందా? ఎస్, ఇలాంటి వాడిని ఒక యాభై కోట్ల మందిని తయారు చేస్తే నా భారతదేశం బ్రహ్మాండంగా ఉన్నత స్థితిలోకి వస్తుంది సార్. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఇది జరుగుతుంది. కావాలంటే రాసుకోండి, రాసి నా దగ్గరికి తీసుకురండి, నేను సంతకం పెడతా. నా భారతదేశం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికల్లా అత్యున్నతమైనటువంటి దేశం అయిపోతుంది. Only because of direct selling. కొట్టండి గట్టిగా. ఇంకా నాకు చేత కాదండి, నాకు ఇంకా జైన్ జాయిన్ అవ్వడానికి నాకు ఇది కుదరదండి, మా అమ్మ అబ్బాయి తమ్ముడు అప్పారావు గారు పాడైపోయాడండి, ఏంటది ఆడెవడో పాడైపోయాడంటే ఎలా దాంట్లో జాయిన్ అయ్యి అలా చెప్తూ ఉంటారు. అలాంటి కహానీ కథలు వెనకండి. నైన్టీ నైన్ పర్సెంట్ బయట ఉన్నాయి కప్పలు అండ్ పీతలు. మీరు వన్ పర్సెంట్ మాత్రం ఇక్కడ ఉన్నారు. వన్ పర్సెంట్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వెరి వెరిగా ఉంటది, పిచ్చి పిచ్చిగా ఉంటది. మీరు చెప్పినటువంటి మాటలు ఎక్క వాళ్ళకి ఎక్కకూడదు కూడా. అప్పుడే మీకు పెయిన్ అంటే ఏంటి తెలుస్తుంది. నేను ఒక్కటే అరవై తొమ్మిది వేల మంది తయారయ్యారని అంటే ఆ పెయిన్ నాకు తెలుసు. మీరు కూడా వెయిట్ వెయిట్ విజిలేయచ్చు. అయితే విషయం ఏంటంటే యా ఆ పెయిన్ నాకు తెలుసు. ఆ పెయిన్ పడకుండా రను రా రెండో కొడుకు మనవడు మనవడు మనవడు. అయితే ఈయనేంటో తెలుసా మీకు? ఒక గన్ మ్యాన్. ఇప్పుడు ఏంటి తెలుసా? ఐజీలు డిఐజీలు ఆడెవడరా గన్ మ్యాన్ పెద్ద పెద్ద కార్లు కొనుక్కుంటున్నాడంట, ఆడు కూడా కొన్నాడంట. ఆడి జీతం ఏమో రెండు లక్షలు పైన అంట, ఆడికి వచ్చేదంట మూడు లక్షలు కూడా వెళ్ళిపోతాడట. ఈ మధ్య పది లక్షలు కూడా అంటున్నాడట, ఇరవై లక్షలు కూడా అంటున్నాడట. ఏంట్రా అతని గన్మ్యాన్ లో ఉండేటువంటి స్పెషాలిటీ అని ఎవరు చెప్పుకుంటున్నారో తెలుసా? పిట్ట కథలు. ఎవరు చెప్పుకుంటున్నారు? ఎవరు చెప్పుకుంటున్నారు? ఎవరు చెప్పుకుంటున్నారు? ఈ పిట్ట కథలా చెప్పుకోవాలి మన కోసం అంటే పెయిన్ అనుభవించాలి. పెయిన్ అనుభవించాలంటే తెలియనటువంటి వాడు అమాయకులు ఉన్నారు కింద ఎక్కడ ఉన్నారు. ఈ రోజున ఈ లోకంలోకి నువ్వే తోపు, నువ్వు అందుకని ఇక్కడికి వచ్చావు. కాబట్టి నీకు నువ్వు ఒకసారి I'm I'm the great అని చెప్పుకోండి. I'm the great, I'm the great, you are really great. Thank you very much and God bless you. Wish you the best.
Thank you. అయితే విషయం ఏంటంటే ఫైనల్లీ మీకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, ఎట్టి పరిస్థితుల్లో ఎంత తెలుసుకున్న నీవు ఇంటికి వెళ్ళి మాత్రం సలహా అడగండి. అడిగారు మీ పని అయిపోయినట్టే. ఇంటికి వెళ్ళి సలహా అడగండి. ఎంత తెలుసుకున్న నీవు ఇంటికి వెళ్ళి సలహా అడుగుతున్నావంటే నువ్వెవరో నీకే అర్థం.